ఎక్కడ పోయినా రోజు మనుషులు ఏమంటారంటే జనాభా వర్సెస్ మెడల్స్. చిన్న చిన్న కంట్రీస్, క్యూబా లాంటి కంట్రీస్ కూడా చిన్న కంట్రీస్ వాళ్ళ జనాభాతో పోలిస్తే వాళ్ళు కొన్ని తెచ్చిన మెడల్స్ ఎక్కువ. కెన్యా, క్యూబా, తర్వాత చిన్న చిన్న దేశాలు చాలా ఉన్నాయి. ఒకటి రెండు ఒలింపిక్ గోల్డ్ మెడల్ కూడా సంపాదించారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? తరచుగా మాట్లాడుకునే జనాభాకి ఒలింపిక్ మెడల్కి కనెక్షన్ లేదు. ఎందుకంటే ఈ జనాభా అందరూ కూడా Olympics ట్రైన్ కావటం లేదు కదా. చాలామంది ఇదే అంటారు, ఇన్ని వందల కోట్లు ఉన్నా మనం ఎందుకు కాలేదు, వందల కోట్లు అందరూ sports ఆడితే ఓ 1000 మంది మెడల్స్ తెచ్చుకోవచ్చు. అయినా Olympics మెడల్స్ సంపాదించడం అంటే ఏదో ఒక ఐపీఎస్, ఐఏఎస్ ఎగ్జామ్ రాయడం కాదు. వీటిని ఈజీగా మనం సంపాదించవచ్చు. Olympics మెడల్ని సంపాదించలేము, చాలా కష్టపడాలి. ఫస్ట్ ఒక చిన్న స్టూడెంట్కి ఒక డ్రీమ్ ఉండాలి, ఒక కల ఉండాలి. డ్రీమ్ చేయాలి ప్రతిరోజు, నేను ఒలింపిక్ మెడల్ సంపాదించాలని. తర్వాత రెండోది, తన డ్రీమ్స్ని ప్రాక్టికల్గా మార్చుకోవడానికి చాలా కష్టపడాలి. అంటే సాక్రిఫైస్ చేయాలి, ఆహుతి చేయాలి. సినిమాలు చూడడము, ఫోన్లు చూడడము, ఫ్రెండ్స్తో ఆడుకోవడము, పబ్లిక్ పోవడము, ఇవన్నీ ఎక్కడుంటాయి? Olympics ప్రిపరేషన్ అయ్యేటప్పుడు చాలా తక్కువ మంది చేస్తారు. మీ ఫోకస్ కొద్దిపాటి ఎడ్యుకేషన్లో ఉన్న ఎక్కువపాటి సమయము ఆట మీదే ఉండాలి. తర్వాత ఈ క్యాండిడేట్కి మంచి కోచ్ దొరకాలి. ఒక రగడా కోచ్ దొరికాడు అనుకో, వృద్ధి అవతల వారు చేస్తాడు. తర్వాత నువ్వు 10 years ఉండవు, 5 ఏళ్ళకే ఇంటికి వెళ్ళిపోతావు. ఒక wrong dietitian, wrong nutritionist advice ఇచ్చాడు అనుకో, మళ్ళీ కూడా రాంగ్ కావచ్చు. తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేవు, ప్లస్ వాళ్ళకు ఉద్యోగం కావాలి, పిల్లోడు ఉద్యోగం. అంటే ఆలోచించండి, ఒక ప్లేయరు ఒలింపిక్ ప్లేయరు కావాలి అంటే వందల కొద్ది అడ్డంకుల్ని ఫైట్ చేసి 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 ముందుకు వస్తాడు. మనం ఏముంది, ఏసీ రూమ్లో కూర్చొని టీవీ చూస్తూ మాట్లాడడం చాలా ఈజీ. ఇంకా అసోసియేషన్లు డిస్ట్రిక్ట్ లెవెల్లో గెలవాలి, స్టేట్ లెవెల్లో గెలవాలి, నేషనల్ టీంకి సెలెక్ట్ కావాలి. ఒక చిన్న ఇంజురీ అయితే మళ్ళీ ఒక సంవత్సరం బయటికి వెళ్ళి వస్తాడు, మళ్ళా తిరిగి స్టేట్ నేషనల్ లెవెల్కి రావడానికి చాలా కష్టపడాలి. ఇండియా లాంటి కంట్రీస్లో ఒక మంచి లెవెల్ నుంచి ఒక డ్రాప్ అవుట్ అయ్యాడంటే అథ్లీటు మళ్ళీ అక్కడికి చేరడం చాలా కష్టం. ఎప్పుడు మనిషి మంచి లెర్నింగ్కి ఎదురవుతాడు? 18 years, 18, 19 ఏళ్ళకి అర్థమవుద్ది. ఆటలో ఉన్న మెలకువలు, rules and regulations, performance enhancement tactics, ఇవన్నీ అర్థం కావడానికి 18, 19 ఏళ్ల వయసు అంటే మంచి యుక్త వయసులో వచ్చినప్పుడే ఇవన్నీ అర్థమవుతాయి. అదే టైంలో చదువు అడ్డం వస్తుంది. ఇంజనీరింగ్లో చేరుతావా, మెడిసిన్లో చేరుతావా, లాలో చేరుతావా, లేదా కంప్యూటర్ జాబ్ చేరుతావా? అదే టైంలో పేరెంట్స్ చెప్తారు, నువ్వు పార్ట్ టైం జాబ్ చేసి మాకు డబ్బులు సంపాదించు. ఎందుకంటే 90% మా ప్లేయర్స్ అందరూ లోవర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు సోషల్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది, ఎకనామిక్ స్టేటస్ చాలా పూర్గా ఉంటుంది. చాక్లెట్ తినే పిల్లలు చాలా తక్కువ మంది. ఆ షూటింగ్లు, టెన్నిస్లు కొంతమంది ఆడతారు. అథ్లెటిక్స్ చూడండి, అందరూ దాదాపు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే. సో వీళ్ళందరికీ ఒక 15 years of journey కావాలి ఒక ఒలింపిక్ కావాలంటే.
ఒక Olympics మెడల్ సంపాదించడానికి ఒక చిన్నతనం నుంచి పెద్దతనం వరకు 15 ఏళ్ల జర్నీ కావాలి. అప్పుడే ఆ పైన ఆ మెడల్ దొరుకుతుంది. అది కూడా గ్యారంటీ లేదు. ఇప్పుడు చూసాం కదా మనం, ఒకరు ఓవర్ వెయిట్ అని, ఇంకోరు ఫైనాన్స్లో రాకుండానే ఓడిపోయారు. సో ఈ విధంగా మనకు ఎదురవుతాయి కష్టాలు. సో మీరందరూ అనుకున్నట్లు ఏదో కొన్ని రోజులు ఆడుకొని కోచింగ్ తీసుకుంటే అలా ఏం జరగదు. ప్రతి ఘట్టంలో కూడా ఏదో ఒక కష్టం ఎదురవుతుంది వాళ్ళకి. తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే చిన్నతనంలో కావాలి కదా మంచి షూస్, మంచి బట్టలు, మంచి న్యూట్రిషను. మనం ఎప్పుడు ఇస్తాం అవన్నీ? ఇద్దరు మంచి sports అథారిటీ సెంటర్లో సెలెక్ట్ అయితే ఆడ దొరుకుతాయి. లేదా స్పాన్సర్షిప్ ఎప్పుడు దొరుకుతుంది? నువ్వు గెలిచిన తర్వాత దొరుకుతుంది. నువ్వు ఇన్ఫ్యాక్ట్ నేషనల్ టీంలో వచ్చిన తర్వాత ఉద్యోగం దొరుకుతుంది. కానీ అప్పటికి major part of the journey is over. So ఒక ఒలింపియన్ని తయారు చేయడానికి తల్లిదండ్రులు, సొసైటీ, డబ్బు, అవకాశం. ఎక్కడో విలేజ్లో ఉంటారు ఛత్తీస్గఢ్లో, వాళ్ళకి అవకాశమే దొరకదు. డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ జరుగుతుంది అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేరదు. ఆలోచించండి. సో my dear friends, మనం అందరూ అనుకున్నట్లు జనాభాకి ఒలింపిక్ మెడల్స్కి ఎటువంటి రిలేషన్షిప్ లేదు. ఇంకోటి తెలుసా మీకు, అసలు మనము కోచెస్ కానీ డాక్టర్స్ కానీ మనం ఏమన్నా ప్లేయర్స్ని తయారు చేస్తున్నామా? లేదు. ఈ Olympics లో వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ క్రెడిట్ వాళ్ళదే, స్వతహాగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ. వాళ్ళలో ఒక డ్రీమ్ని ఎలాగైనా పూర్తి చేసుకోవాలండి. పిటి ఉష లాంటి వాళ్ళు, పివి Sindhu లాంటి వాళ్ళు, వాళ్ళ ఫాదర్ ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్. సో వీళ్ళందరూ స్వతహాగా కష్టపడిన వాళ్ళు. వీళ్ళని మనమేం తయారు చేయలేదు, మనం లాస్ట్లో పాలిష్ చేసాం అంతే. So this is the journey. దీన్ని మనము అర్థం చేసుకోకుండా ఊరికే మెడల్స్ లేవు మెడల్స్ లేవు అనకూడదు. ఇది చాలా కష్టమైన జర్నీ.